Hello hi friends, welcome back to yeshu_creations. ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. హ్యాండ్స్ ఫస్ట్ హ్యాండ్స్కి వన్ సైడ్ కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. వన్ సైడ్ మాత్రమే నేను జాయింట్ వేసుకునేలా కట్ చేసుకున్నాను. ఎవరైనా కటింగ్ వీడియో చూడకపోయి ఉంటే చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. హ్యాండ్కి వన్ సైడ్ మాత్రమే జాయింట్ నేను ఆల్రెడీ సెకండ్ టైం కూడా వేసాను. పైనుంచి కూడా మనం కుట్టు వేసేసుకున్నాము. నీట్గా ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేసుకుందామండి. మనము ఫోల్డ్ చేసేసి సింగిల్ పాదం వేసి కుట్టుకోవాలండి మనం మగ్గం వర్క్ బ్లౌజ్కి ఎప్పుడైనా సరే, అప్పుడే నీట్గా కూర్చుంటుంది. నేను ఆల్రెడీ పిన్స్ పెట్టుకున్నా, అంత హాఫ్ ఇంచ్ మాత్రమే మన మార్జిన్ పెట్టుకొని చూసారు కదా నేను ఎట్లా స్టిచ్ చేస్తున్నానో అడ్జస్ట్ చేసుకుంటూ అట్లానే స్టిచ్ చేయాలండి. ఎట్లా పడితే అట్లా స్టిచ్ చేస్తే ఆ సూది మొత్తం ఎక్కేస్తుందండి. వర్క్ మీదకి ఎక్కేసి మొత్తం సూదులు ఇరిగిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి. మనం నీట్గా కుట్టేసుకున్న తర్వాత కట్ చేసేసుకుందామండి. ఎడ్జ్లో కట్ చేసుకొని టక్స్ పెట్టేసుకుందాము. టక్స్ పెట్టుకొని తిప్పుకున్న తర్వాత ఏదైతే లైనింగ్ ఉందో ఆ లైనింగ్ మీద మాత్రమే నేను చూపిస్తున్న వీడియోలో అట్లానే స్టిచ్ చేసుకోవాలండి. తిప్పుకుంటూ అట్లా స్టిచ్ చేసుకుంటేనే అది మనం తిప్పితే ఫినిషింగ్ నీట్గా కూర్చుంటుంది, లేకపోతే అట్లా రాదండి, గలీజ్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ చూడండి, నేను తిప్పి చూపిస్తున్నా, చూసారు కదా మనకి బ్యాక్ సైడ్ ఏం కనిపించట్లేదు. అట్లానే స్టిచ్ చేసుకోవాలండి. దీనికి చాలా జాగ్రత్త స్టిచ్ చేసుకోవాలి. మీకు గ్రీన్ ఎక్కడ కనిపించట్లేదు చూసారా, నెక్కి నీట్గా ఉంది, ఆ బీడ్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. ఇప్పుడు చుట్టూ కుట్టేసుకుందామండి మనము నీట్గా. అక్కడక్కడ బీడ్స్ ఉన్నాయి చూసుకుంటూ కుట్టుకోవాలండి. నేను సింగిల్ పాదం మీద మాత్రమే నేను కుడుతున్నాను. నేను మొత్తం బ్లౌజ్ మొత్తము మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేస్తే మీకు అసలు అర్థం కాదు. టక్స్ వేసుకుందామండి. ఇప్పుడు సైడ్ టక్స్ నేను 4 ఇంచెస్ మాత్రమే పెట్టుకున్నాను అండి, సైజుని బట్టే ఉంటుంది. ఇది 28 సైజు టక్స్ మాత్రం అంతనే పెట్టుకున్నాను నేను. చూసారు కదా మీకు నెక్ ఎంత నీట్గా వచ్చిందని చెప్పేసి. అట్లా కుట్టుకోవాలండి టక్స్ అవి ఇవి ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు మనం కింద నడుం పట్టి వేసుకుందామండి. నడుం పట్టికి నా క్లాత్ లేకుండే, కాటన్ క్లాత్ వేసుకోవాలి యాక్చువల్గా, లేకుండే అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే హాఫ్ పట్ క్లాత్ ఉంది అది మాత్రమే వేసాను. పైన మనం ఏదైతే నడుం పట్టు వేసామో దాని మీద మాత్రమే స్టిచ్ పడాలండి. బ్లౌజ్ మీద పడితే ఆ ఫినిషింగ్ నీట్గా ఉండదు, అసలు ఎవరు కుట్టరు కూడా అట్లా. ఇప్పుడు మనం పైనుంచి లూజ్ కుట్ వేసేసుకోవాలి. దానికి మనం తర్వాత ఎమ్మింగ్ చేసుకుంటాము. వేసేసుకుంటే ఇట్లా నీట్గా ఉంటుంది. నేను బ్లౌజ్ టర్న్ చేసి చూపిస్తాను మీకు.
చూసారు కదా, ఆ కుట్టిప్పేసుకొని మనం ఎమ్మింగ్ చేసుకుని నీట్గా ఉంటుంది. హ్యాండ్స్ కుట్టుకుందామండి మనం ఇప్పుడు. నీట్గా ఆ పక్కన ఏదైతే బీడ్స్ వర్క్ వచ్చిందో దాని పక్కన మాత్రమే కుట్టాలండి. స్ట్రైట్గా ప్లేస్ చేసుకుంటూ నీట్గా కుట్టాలి. దట్టు దానికి ఇట్లా హ్యాంగింగ్స్ వచ్చినాయి, చాలా జాగ్రత్తగా కుట్టాలండి. ఆల్రెడీ నాకు ఒక సూది ఇరిగిపోయింది, చాలా జాగ్రత్తగా కుట్టుకుంటూ వచ్చాను. ఇట్లా టర్న్ చేసుకుంటే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఆ బీడ్స్ వరకే కనిపిస్తున్నాయి మనకి లైను. అట్లానే కుట్టుకోవాలి, అట్లా ఉంటేనే నీట్గా వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం చుట్టూ కుట్టేసుకుందాము, హ్యాండ్ చుట్టూ కుట్టేసుకుందాము. నేను ఒకటే హ్యాండ్ చూపించానండి, రెండు హ్యాండ్స్ చూపించలేదు, ఒకటే హ్యాండ్ చూపించాను. ఇప్పుడు చూసారు కదా, ఫ్రంట్ సైడ్ లోతు మనం తీసుకున్నాం ఎంత నీట్గా కనిపిస్తుందో, హెచ్చు తక్కువలు రాకుండా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీరు కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమై ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ నాకు సరిపోలేదు, క్లాత్ సరిపోనందుకు నేను ఏం చేశానో ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ అయితే మనము ఫ్రంట్ సైడ్ తిప్పి కుట్టేసుకోవాలి. ఆ నెక్ వరకు నీట్గా కుట్టేసుకుందాం తిప్పేసి. సేమ్ అండి, బ్యాక్ పార్ట్ ఎట్లయితే కుట్టామో ఫ్రంట్ కూడా అట్లానే, ఫ్రంట్ సైడ్ కూడా లైనింగ్ మీదే కుట్టుపడేలా కుట్టేసుకుందాము. కుట్టేసుకొని తిప్పేసుకున్న తర్వాత చుట్టూ కుట్టుకోవాలండి నీట్గా. ఇంకా దాన్ని జాయిన్ చేసుకుందాము, ఆ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని జాయిన్ చేసుకుందాం. చుట్టూ కుట్టేసుకున్న తర్వాత కట్ చేసేసుకోండి హెచ్చులు ఏమైనా వస్తే. ఇప్పుడు ఒక చిన్న పీస్ తీసుకొని ఎవరైనా సరే దాని మీద కుట్టరండి, దానికి జాయిన్ చేసి కుడతారు. అట్లా ఏమైందంటే ఈ విధంగా వచ్చినప్పుడు ఉగ్గులు వచ్చేస్తాయండి, ఫ్రంట్ సైడ్ నీట్గా ఉండదు. ఇట్లా ఎవరైనా చూస్తుంటే ట్రై చేయండి. ఇట్లా నీట్గా చూసారు కదా, దానిపైనుంచి ఫోల్డ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుందండి అది. అట్లా కుట్టుకుంటేనే నీట్గా వస్తుంది మనకి. చూసారు కదా నేను ఎట్లా ఫోల్డ్ చేస్తున్నానో, చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసుకొని నీట్గా మనం ఫోల్డ్ ఏదైతే చేసామో దాని మీదే కుట్టుపడేలాగా స్ట్రైట్ లైను అట్లానే కుట్టుకోవాలండి. చూడండి నేను మొత్తం కుట్టినాక మీకు చూపిస్తా అసలు ఎంత నీట్గా జాయిన్ చేసామా లేదా అన్నట్టు ఉంది అక్కడ. అట్లానే చేసుకోవాలండి. స్ట్రైట్ లైన్ చేసేసుకున్న తర్వాత చుట్టూ కుట్టేసుకోవాలి. దాని మీద డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఎప్పుడైనా సరే డబల్ స్టిచ్ వేసుకుంటేనే దేని మీదకైనా కరెక్ట్ ఉంటుంది, లేకపోతే ఊడిపోతుందండి. మనం 2 వాషెస్ తర్వాత ఊడిపోతుంది ఖచ్చితంగా. వేసేసుకుందాము. నాకు 2 సైడ్ రెండు ఫ్రంట్ పార్ట్లకి రెండు జాయింట్స్ వచ్చాయండి. నేను ఒకటే చూపిస్తున్న జాయింట్, ఇంకో డీటెయిల్గా చూపించలేదు. సేమ్ ఇంక అట్లానే అండి, అట్లానే కుట్టేసుకోవాలి. ఇంకోటి కూడా బ్యాక్ పార్ట్, అదే సారీ ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నా. దీనికి తిప్పి కుట్టవసరం లేదండి, అది ఎట్లా ఉందో అట్లానే కుట్టేసుకుంటే అయిపోతుంది. వర్క్ వచ్చిన సైడ్ మాత్రమే మనం తిప్పి కుట్టుకుంటాము, ఇంకో సైడ్ తిప్పి కుట్టుకోవసరం లేదు. ఎమ్మింగ్ చేసేసుకుంటాము. ఫ్రంట్ సైడు ఎమ్మింగ్ పట్టి వేసుకోవాలి.
ఎమ్మింగ్ పట్టి వేసుకోవాలి ఇంకో సైడు. అందుకని చెప్పేసి నేను తిప్పి కుట్టలేదండి, స్ట్రైట్గా అట్లానే కుట్టేశాను. దానిపైన ఇది ఏమంటే ఒక సైడు స్ట్రైట్ లైన్ మాత్రమే వచ్చింది మనకి జాయింట్. సేమ్ మనం అట్లానే కుట్టుకున్నాము. ఎవరైనా ట్రై చేయండి, ట్రై చేసి చిన్న మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీకు ఈ వీడియో నచ్చుంటే. ఇప్పుడు ఏం చేయాలంటే మనం టక్స్ కుట్టేసుకుందామండి. ఫ్రంట్ సైడు టక్స్ ఎలా కుట్టుకోవాలో చూద్దాము. నేను ఆల్రెడీ డాట్స్ పెట్టుకున్నాను, సేమ్ అట్లానే కుట్టేసుకుంటానండి. మీకు కనిపిస్తుంది వీడియోలో అనుకుంటున్నా క్లారిటీగానే. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో ఫ్రంట్ సైడు. ఇప్పుడు మనం టక్స్ ఎట్లా కుట్టుకోవాలో చూద్దామండి. నేను 2.5 ఇంచెస్ పెట్టుకున్నా, సేమ్ అట్లానే యాస్టీస్ అట్లానే క్రాస్గా కుట్టుకోవాలి, స్ట్రైట్గా కుట్టొద్దు. షోల్డర్కి ఇది రెండు ఇట్లా పట్టుకొని స్ట్రైట్ క్రాస్గా కుట్టుకోవాలి. చూసారు కదా, సేమ్ అట్లానే 2 ఇంచెస్ పెట్టుకోవాలండి. ఇంకోటి అది చూసి టక్స్ పెట్టుకున్నా నేను, అట్లానే టక్స్ ప్రకారం నేను కుట్టేసుకుంటున్నానండి. కొంతమంది సీనియర్స్కి ఏమవుతుందంటే టక్స్ అవసరం లేదండి, వాళ్ళు అసలు ఉజ్జాయింపుగానే కుట్టేస్తారు. మా మదర్ కూడా అండి అట్లానే కుట్టేస్తారు. అది మెయిన్ డాట్ ఏదైతే ఉందో ఆ డాట్ ప్రకారం మనకు స్ట్రైట్ లైన్ వచ్చేస్తుంది ఆల్రెడీ, మనం ఇంకా దాన్ని ఏం చేయవసరం లేదు. సేమ్ అది కూడా అట్లానే కుట్టేసుకోవాలి. డాట్కి డాట్కి 2 ఇంచెస్ గ్యాప్ ఉంటుంది. నేను అక్కడ ఏం చెప్తున్నానంటే ఇదే చెప్తున్నాను అండి, 2 ఇంచెస్ గ్యాప్ ఉండాలని. అప్పుడే కప్ సైజ్ నీట్గా కూర్చుంటుంది. చూసారు కదా కప్ ఎంత నీట్గా కూర్చుందని చెప్పేసి మీకు వీడియోలో అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను. చూసారు కదా, అట్లా రావాలండి. అట్లా వస్తేనే మనం వేసుకుంటే బ్లౌజ్ నీట్గా ఉంటుంది. కొంతమందికి ఆ కప్ సైజ్ అనేది సైడ్కి వెళ్ళిపోతుంది, నీట్గా కూర్చోదు. మెయిన్ బ్లౌజ్లో ఏంటంటే మెయిన్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్ వస్తే బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సేమ్ ఇది కూడా 2.5 ఇంచెస్ అండి. నేను చెప్పాను కదా మీకు టక్స్ పెట్టుకున్నాను. నేను ఏదైనా కటింగ్లోనే చేసేసుకుంటానండి పర్ఫెక్ట్గా అంతా. మళ్ళీ స్టిచ్ కాడికి వచ్చినాక కొంచెం కన్ఫ్యూజ్ అవ్వడం అట్లా ఏమి ఉండదు. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కటింగ్ వీడియో, చూడండి. చూడలేని వాళ్ళు ఉంటే చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సేమ్ ఇంకా ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్లు కుట్టుకుందామండి. చూసారు కదా రెండు కప్పులు ఎంత నీట్గా వచ్చినాయో. ఏమైనా దారాలు ఉంటే కట్ చేసేసుకుందాం, హెచ్చు తగ్గులు ఏమైనా వస్తే. మ్యాక్సిమం ఏమీ రావు. ఈ క్రాస్ బెల్ట్లు ఏంటంటే రెండు ఒక సైడ్కి ఎప్పుడు కుట్టొద్దండి, చూసుకోవాలి. క్రాస్ బెల్ట్లు కూడా మనం టక్స్ పెట్టుకోవాలి మెయిన్ ఎందుకంటే బిగినర్స్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఏమవుతుందంటే రెండు ఒక సైడే కుట్టేస్తారు. అది బ్లౌజ్ మనం ఇప్పుడు క్రాస్ బెల్ట్ కుట్టేశాక మనం బ్లౌజ్ జాయిన్ చేసినప్పుడు రెండు ఒకటే సైడ్ వచ్చేస్తాయి, చాలా ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఇప్పుకోవాలి, కుట్టుకోవాలి, ప్రాబ్లం అవుతుంది. చూసుకొని కుట్టుకోవాలి. నేను చెప్పాను కదండి, లైనింగ్ మీద మాత్రమే కుట్టాలి, బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా, అప్పుడే నీట్గా వస్తుంది ఫినిషింగు. ఇప్పుడు తర్వాత ఇట్లా నీట్గా ప్లేస్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పడాలి. స్ట్రైట్ లైన్ కుట్టాలండి మనం, వంకర టింకర కుడితే ఫినిషింగ్ నీట్గా ఉండదు.
ఇంకోటి ఏంటంటే నా వీడియో షేక్ అవుతుందండి, నేను వీడియో తీసినప్పుడు చూసుకోలేదు, అది ఇంకోసారి అట్లా రాకుండా చూసుకుంటాను. ఇప్పుడు మనం జాయింట్ చేసేసుకుందాము. క్రాస్ బెల్ట్ ఎలా కుట్టాలని చూపిస్తున్నా. హాఫ్ ఇంచ్ మాత్రమే పెట్టుకోవాలండి. ఆ ఫ్రంట్ పార్ట్ ఫోల్డ్ చేసుకోవాలి, ఆ టక్స్ ఏదైతే ఉంటుందో హాఫ్ ఇంచ్ మాత్రమే ప్లేస్ చేసుకొని కుట్టుకోవాలి. ఎక్కువ తక్కువ అయినా కూడా బ్లౌజ్ షేప్ అనేది కరెక్ట్ ఉండదండి, ముందు సైడ్ గలీజ్ ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు దాన్ని మనం ఫోల్డ్ చేసేసుకుందాము. మా మదర్ ఇట్లానే కుడతారండి, నాకు ఇట్లానే అలవాటు అయింది. మనం అది ఏ హాఫ్ ఇంచ్ ఏదైతే కుట్టామో దాని మీద మాత్రమే పడాలండి కుట్టు. ఇంకోసారి చెప్తున్నా నేను, ఎందుకంటే వేరే బ్లౌజ్ మీద పడిందంటే కనుక అది మనం ఇట్లా టర్న్ చేసినప్పుడు టర్న్ అవ్వదండి, చాలా ప్రాబ్లం అవుతుంది. నేను కూడా 2-3 బ్లౌజులు పోగొట్టేశాను అట్లనే నేర్చుకున్న కొత్తలో. తర్వాతనే నాకు అర్థమైంది ఎట్లా కుట్టాలని. ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి ఎంత నీట్గా వచ్చిందని. ఇది ఇంకోటి అండి, అట్లనే సేమ్ ఇది కూడా సేమ్ ఇట్లా నీట్ ఫోల్డ్ చేసుకొని అది ఏదైతే ఉందో ఖర్చు దానికి ఇది పెట్టుకొని కుట్టేసుకోవాలి. స్ట్రైట్గా కుట్టేసుకొని తిప్పేసుకోవాలండి. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అన్నీ జాయిన్ చేసేసుకుందాం. చూసారు కదా ఎంత నీట్గా వచ్చినాయో. ఇప్పుడు మనం జాయింట్స్ ఎలా చేయాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ తీసేసుకొని నీట్గా ఇట్లా ప్లేస్ చేసేసుకొని మనం చూసుకోవాలండి ఎటు సైడ్ ఏం పెడుతున్నామా అని. ఫ్రంట్వి చూసుకొని షోల్డర్ జాయింట్ చేసేసుకుందాము. షోల్డర్ జాయింట్ చేసేసుకున్నాక ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకోవాలండి. ఉక్స్ పట్టి కాజా పట్టి మనం రైట్ సైడ్ నేను ఉక్స్ పట్టి పెడతానండి. ఇక్కడ మాకున్న సైడ్ అయితే రైట్ సైడ్ పెట్టుకుంటారు. అది ఎవరిష్టం వాళ్ళది, కస్టమర్ ఇష్టం అండి. ఎటు పెట్టమంటే అటు పెట్టాలి. రైట్ పెట్టుకోవచ్చు, లెఫ్ట్ పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడైతే రైట్ సైడ్ ఉక్స్ పట్టి పెట్టుకుంటారు, లెఫ్ట్ సైడ్ కాజా పట్టి పెట్టుకుంటారండి. సో నేను అట్లానే కుట్టేశాను. చూసారు కదా రెండు ఎట్లా వచ్చినాయో. అట్లా చూసుకోవాలి మనం, తక్కువ ఎక్కువలు అయితే ప్రాబ్లం అవుతుంది. హ్యాండ్స్ జాయింట్ చేసుకున్నాము. హ్యాండ్స్ కూడా నీట్గా హాఫ్ ఇంచ్ మాత్రమే మార్జిన్ పెట్టుకొని కుట్టాలండి. ఎక్కువ తక్కువలు కుట్టినామంటే ఫ్రంట్ సైడ్ ఉగ్గు వచ్చేస్తుంది, సంకకాడ నీట్గా ఉండదు. చూసారు కదా ఫ్రంట్ సైడ్ ఎంత నీట్గా వచ్చిందో. నేను కుట్టి చూపిస్తున్నా, మీకు వీడియోలో కనిపిస్తుందని అనుకుంటున్నా. ఇది back part, front part, back part చూసారు ఎంత నీట్గా ఉందో. ఇంకో సైడ్ కూడా మనం అట్లానే కుట్టేసుకుందాము. నీట్గా కుట్టేసుకోవాలండి. మనం మెయిన్ హ్యాండ్స్కి టక్స్ పెట్టుకుంటాము, అక్కడి నుంచి షోల్డర్ కాడ కరెక్ట్ పెట్టుకొని కుట్టాలండి. మీకు వీడియోలో కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారు కదా హ్యాండ్స్కి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నాకు కరెక్ట్ వచ్చింది. కొంతమందికి హ్యాండ్స్ ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, అట్లా కూడా అవుతుంటుందండి. నాకు అట్లా అవ్వదు, ఎందుకంటే నేను కటింగ్ చేసినప్పుడే నేను చూసుకుంటా కరెక్ట్గా, అందుకని నాకు అట్లా ఎప్పుడు ప్రాబ్లం కాలేదు. చూసారు కదా జాయింట్స్ ఎంత నీట్గా వచ్చినాయో, ఎక్కువ తక్కువలు అవ్వకుండా అట్లా కుట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి నేను చూపిస్తున్నా ఎంత నీట్గా వచ్చిందో. అట్లా కుట్టేసుకున్న తర్వాత జాయింట్స్ చేసుకుందామండి. సైడ్ జాయింట్స్ చేసుకుందాము. ఫ్రంట్ సైడ్ చూడండి లోతు సైడ్ జాయింట్స్ కూడా కొంచెం ఎక్కువ తక్కువలు వస్తుందండి కొంతమందికి, అట్లా రాకుండా చూసుకోవాలి మనం కటింగ్లోనే. చూసారు కదా, నేను టక్స్ ఎక్కడైతే పెట్టుకున్నానో అక్కడికే నాకు నీట్గా వచ్చేసింది చూడండి. నాకు ప్లేస్ గుర్తు కూడా నీట్గా వచ్చింది. ప్లేస్ గుర్తు అట్లా రావాలంటే హ్యాండ్స్కి ఇట్లా మనం జాయింట్ ఉంటుంది కదండి, అది పైకి పెట్టుకోవాలి రెండు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చినాయో, రెండు సరి సమానంగా వచ్చినాయి. అట్లా వస్తేనే బ్లౌజ్ సెట్ అయినట్టండి. కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చిందంటే మనకి బ్లౌజ్ అక్కడే పోతుందండి. చూసుకొని కుట్టుకోండి. ఇంకో డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. నేను 2 స్టిచ్చెస్ మాత్రమే వేస్తున్నాను. నేను డబల్ స్టిచ్ వేసుకుంటా, మీకు చూపిస్తాను నేను అది ప్లస్ గుర్తు ఎట్లా వచ్చింది ఏంటని. డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక 2-3 స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ప్లస్ గుర్తు నేను చూపిస్తాను ఎట్లా వచ్చిందని చెప్పేసి. చూసారు కదా ఎంత నీట్గా ప్లస్ గుర్తు వచ్చింది, ఎక్కువ తక్కువలు రాకుండా అట్లానే కుట్టేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా కుట్టేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి నచ్చితే. Bye bye.